జత నీ కొడుకు నీ పాలి.
అవునా, ఒకటే సపరేట్. రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఈ వారం మన ఆధునిక మార్కెట్లోనే టాప్ సైజులతో ఉన్నటువంటి ప్రస్తుతం దేశీయ కార్డును అయితే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. దేశపు సీమ కార్డు ఈ విధంగా ఉన్న వీడియోలో కానీ మార్కెట్లో కానీ వెళ్తే ప్రస్తుతానికి ఏనా పళ్ళు ఉన్నాయంటారా? కాడి రెండు కూడా కలిపినాయి.
లెక్క కడేసినావు.
ఏం చెప్తున్నారు rate?
రెండు పదహైదు చెప్పినాం.
Two lakh fifteen thousand friends. మరి రెండు లక్షల పదహైదు వేలకు చెప్తున్నారు. ప్రస్తుతానికి నడక చూస్తున్నారు, చూడండి మరి. అదే అదే కన్నాగా క్లియర్ జబర్దస్త్ ఉన్నాయి అది. అది భరోసా అని చెప్తాను సేదానికి, ఏ పనికైనా గ్యారంటీ అంటారు.
గ్యారెంటీ ఇస్తాం. ఏ పని మేము ఆరు బొబ్బరు వచ్చినాం.
ఎక్కడి నుంచి వచ్చారు? అదే ప్రజెంట్ లొకేషన్, ఇక్కడ లొకేషన్ నెంబర్ చెప్పండి మీది.
తొమ్మిది ఆరు నాలుగు డబల్ రెండు ఒకటి మూడు నాలుగు సున్నా ఏడు.
తొమ్మిది ఆరు నాలుగు డబల్ రెండు ఒకటి మూడు నాలుగు సున్నా లాస్ట్ ఏడు.
డబ్బు కట్టినాక కట్టుకుని కింది.
గెలంబర చూసి కూడా కొద్దిపాటి రేటు మాట్లాడొచ్చు అంటారు బేరము. అదేనా జబర్దస్త్గా. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా ప్రస్తుతానికి కాడి నడక కూడా భరోసా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగి మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. ప్రస్తుతానికి డేట్ వచ్చేసి రెండవ తేదీ ఐదు నెల రెండు వేల ఇరవై ఐదు. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.